Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనం చదువుదాం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఆమేన్. పరిశుద్ధాత్మదేవుడు మనకిచ్చే జీవ కిరీటాన్ని మనము పొందుకొందుముగాక. ఆమేన్. ఎవరు జీవ కిరీటాన్ని పొందుకుంటారంటే మరణము వరకు నమ్మకంగా ఉన్నవారు. అపవాదైన సాతాను మనల్ని శోధిస్తూ అనేక సార్లు అపవాది మనలో కొందరిని చెరలో వేయించబోతున్నాడట. చెర వంటి శ్రమలు, శోధనలు, ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో కూడా ఆ శ్రమను తట్టుకోలేక దేవునికి మనకి ఉన్నటువంటి సంబంధంలో అవిశ్వాసంలోనికి వెళ్ళిపోయి దేవుణ్ణి విడిచిపెట్టేవారిగా, లేకపోతే ఈ లోకంలో నీకు కనిపిస్తున్నటువంటి ఒక రమ్యమైన జీవితమును జీవిస్తూ దేవుని భయం లేకుండా నీకు ఇష్టం వచ్చినట్లు నీవు జీవించినట్లయితే దేవుని యొక్క కృపను పొందుకోలేమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే చెరవంటి అనుభవంలో నీవు ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క సన్నిధిలో నీవు నమ్మకంగా ఉండాలి. ఎంత నమ్మకం నీవు కనపరచాలంటే మరణము వరకు కూడా నమ్మకంగా ఉండాలి. అప్పుడు దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడట. చూడండి, అనేక మంది అనేక కిరీటాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరైనా ఒక ఛాంపియన్గా గెలిచినప్పుడు కానీ, అందాల పోటీల్లో ఉన్నటువంటి వారు, స్త్రీలు అనబడుతున్న వారు అనేక మంది ఆ యొక్క కాంపిటీషన్లో పాల్గొన్నప్పుడు కానీ కొన్ని కిరీటాలు ఇచ్చినప్పుడు ఈ లోకపరమైనటువంటి ఆ యొక్క కిరీటాలను బట్టే మనం సంతోషిస్తుంటే, నిజముగా మనం చనిపోయిన తర్వాత పరలోకమందున్న దేవుని యొక్క క్రీస్తు న్యాయ న్యాయ న్యాయపీఠం ఎదుట మనము ప్రత్యక్షమైనప్పుడు మన జీవితాల్లో దేవుడు మరణము వరకు నమ్మకంగా ఉండి ఆయన ఎదుట కనుక మనం యథార్థతను కలిగి జీవించినట్లయితే దేవుడు అలాంటి స్థితిలో మనకి జీవ కిరీటాన్ని ఇస్తాడంట. ఈ లోకంలో ఒకవేళ నీకు ఎన్నో కిరీటాలు ఉండి ఉండవచ్చు. ఈ లోకంలో నీ పేరు ప్రఖ్యాతలే, నీకున్నటువంటి ఆస్తిపాస్తులే నీవు ఒక కిరీటంగా ఎంచుకుంటున్నావేమో కానీ, ఆ కిరీటాన్ని బట్టి నీవు అతిశయిస్తూ వాటి కోసము ప్రాకులాడుతున్నావేమో కానీ, ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో ద్వారా నీవు నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, ఈ లోక సంబంధమైన కిరీటాల కోసమే ప్రాకులాడడం కాదు, కానీ ఆత్మీయంగా మనం జీవిస్తూ దేవుడిచ్చేటువంటి జీవ కిరీటాన్ని పొందుకోవాలట. దేవుడిచ్చే జీవ కిరీటం అంటే యుగ యుగములు కూడా ఆయనతో ఉండేటువంటి భాగ్యము. ఆయన సన్నిధిలో మనము మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, చీకు చింత అనేది లేకుండా, కరువు కష్టం లేకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆయన సన్నిధిలో చేరి మనం మనసారా దేవుని నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక గొప్ప కృప. అంటే నిరంతరము కూడా ఆయన్ని స్తుతించుకునేటువంటి ధన్యతను దేవుడు మనకి ఇవ్వబోతున్నాడట.
నిజమే, అలాంటి జీవ కిరీటాన్ని పొందుకోవడానికి మనం ప్రాకులాడదాం. ఇప్పటి వరకు ఈ లోకపరమైన ఆశీర్వాదాల కోసం, ఈ లోకపరమైనటువంటి అనేకమైనటువంటి వాటి కోసం నీ ప్రాకులాడి ఎంతగానో నీ జీవితంలో టైం అంతా కూడా వాటికే స్పెండ్ చేస్తున్నావేమో, కానీ ఇక నుంచి నీ తీర్మానం ఏమై ఉండాలంటే, నా దేవునితో నేను స్పెండ్ చేయాలి, నా దేవునితో నా టైం అంతా కూడా నేను ఖచ్చితంగా దేవునికి ఇచ్చే సమయాన్ని ఇవ్వాలి, దేవునికి నేను ప్రాధాన్యతనివ్వాలి, నా మరణము వరకు నేను నమ్మకంగా ఉండాలి, నా కుటుంబ సభ్యులు కూడా నేను నమ్మకంగా వారిని కూడా ముందుకు నడిపించాలనేటువంటి ఒక గొప్ప తలంపు చేత, ఒక గొప్ప ఆలోచన చేత నీవు ముందుకు నడవాలి. కుటుంబానికి దేవుడు ఒక భర్తను యజమానుడిగా ఇచ్చారు. యజమానుడిగా ఉన్నటువంటి ఇతడు ఏదో తాత్కాలికంగా జీవించేసామని కాదు, కానీ ఆయనకి దేవుడు ఒక నాయకత్వ లక్షణాన్ని ఇచ్చాడు. ఒక యజమానుడిగా జీవిస్తున్నటువంటి అతను తన భార్యను, తన బిడ్డలను చక్కగా సరైన క్రమంలో నడిపించాలి. అలాగే భార్యకి కూడా దేవుడు ఒక విలువైనటువంటి ఒక మంచి ఆధిక్యతనిచ్చాడు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. జ్ఞానం కలిగి కుటుంబాన్ని కట్టుకోవాలట. భర్త విషయంలోనే కానీ బిడ్డల విషయంలోనే కానీ మనము ధ్యానము కలిగి మన కుటుంబాన్ని కట్టుకుంటూ ఆత్మీయంగా కూడా మన కుటుంబం ఇంకనూ కట్టబడుతూ అనేకమైనటువంటి దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. పొందుకోవాలంటే ఆత్మీయంగా మనం వర్ధిల్లాలంటే జ్ఞానం కలిగి ఒక స్త్రీ నడుచుకోవాలి. అలాగే బిడ్డలు కూడా తల్లిదండ్రులకు విధేయులు ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్లుగా ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో చూస్తున్నటువంటి నీతో దేవుడు అంటున్నటువంటి మాట, నీకు ఎన్ని శ్రమలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, చెర వంటి అనుభవాల్లో నీవు ఉన్నప్పటికీ కూడా అలాంటి పరిస్థితిలో కూడా మరణం వరకు నీవు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తున్నాను అని చెప్తున్నటువంటి దేవుని వైపు చూద్దామా? ఇక నుంచైనా ఆత్మీయతలో ముందుకు కొనసాగుదాం. మన మరణం వరకు నమ్మకంగా యథార్థతను కాపాడుకుంటూ ఆయన కృపను పొందుకుందాం. మరి ఈ చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కన్నులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడి ఉదయకాల సమయంలో నీవు ఇచ్చినటువంటి మాటను బట్టి వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇస్తానని మాట్లాడుచున్నావయ్యా. నిజముగా మరణము వరకు నమ్మకంగా ఉండేటువంటి భక్తి జీవితాన్ని మాకు కలుగచేయండి అయ్యా. మా జీవితాల్లో శ్రమలు, శోధనలు అపవాది ద్వారా కలుగుతున్నప్పుడు వాటిని బట్టి మేము వెనకడుగు వేయడం కాదు, అవిశ్వాసంలోనికి వెళ్ళిపోవడం కాదు, కానీ ప్రభువా నీకు ఇష్టమైనటువంటి పాత్రలుగా మరణం వరకు నమ్మకంగా ఉండేటువంటి భక్తి జీవితాన్ని కలుగు చేయండి. నీ కృపచేత బలపరుస్తున్నాయినా ప్రతి విషయంలో సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో ఈ వీడియో చూస్తున్న నీ బిడ్డలందరినీ కూడా ఆత్మీయంగా బలపరచండి. కుటుంబంలో ఎవరి కర్తవ్యం వారు నెరవేర్తించేలాగా ప్రభువా, నెరవేర్చేలాగా సహాయం దయచేయండి. నీ కృపచేత బలపరుస్తూ అందరినీ దీవించమని, అందరికీ మంచి ఆరోగ్యములు దీర్ఘాయువును కలుగజేస్తూ నీ కృపలో భద్రపరచమని అయా. వ్యాపారం చేస్తున్నటువంటి వారి వ్యాపారములను అభివృద్ధిపరచండి, పాడి పంటలను ఆశీర్వదించండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారి పక్షాన నీవు ఉండి ప్రభువా, అయ్యా, ఒక మేలైన ద్వారాన్ని వారి కొరకు ఏర్పాటు చేయండి అయ్యా. శ్రేష్టమైన జాబును పొందుకున్న సహాయం దయచేయండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న నీ బిడ్డల పక్షంగా నీ వేద్యమాడయ్యా. శ్రేష్టమైన భాగస్వాములను వారికి అనుగ్రహింపచేయండి. నీ కృపచేత బలపరుస్తున్నాయన ఈ వీడియో ద్వారా ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తూ వారికి ఉన్న ప్రార్థన అవసరత మీ సన్నిధిలో విన్నవించుకుంటున్నారో ప్రభా, ప్రతి ఒక్కరికి కూడా నీవే సహాయం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.